హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను మామిడికాయతో jam చూపిస్తా. సీజన్ కాబట్టి మీరు కూడా ఓసారి చేసి టేస్ట్ చూడండి. ఖచ్చితంగా సీజన్ అయ్యేలోపు మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది jam. పైగా చేసుకోవడం కూడా చాలా సింపుల్. మరింత సింపుల్ టేస్టీ మామిడికాయ జామ్ని చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఇంక ఈ jam కోసం మామిడికాయలు తీసుకుని వాటిని చెక్కు తీసి మిక్సీలో పేస్ట్ చేసుకోండి. అలా చేసుకున్న మామిడికాయ పేస్ట్ని నేను ఒక పాన్లోకి తీసుకుని స్టవ్ మీద పెట్టుకున్నా. పాన్లో వేసే ముందు నేను మ్యాంగో ప్యూరీని ఈ లోటాతో మెజర్ చేశాను. సో అదే లోటాతో నేను పంచదారను కూడా మెజర్ చేసుకుంటా. అంటే ఒక లోటా మ్యాంగో ప్యూరీ ఉంది కదా, సో నేను హాఫ్ లోటా పంచదార తీసుకున్నా. ఇంక ఈ స్టవ్ మీద పెట్టిన మామిడికాయ పేస్ట్ని ఓ 2-3 నిమిషాలు ఉడకనివ్వాలి. అది ఉడికి దగ్గర పడుతున్నప్పుడు అప్పుడు మనం షుగర్ వేయాలి. షుగర్ వేసి కలిపాక ఇది మొత్తం మళ్ళీ పల్చగా అయిపోతుంది. దాన్ని మళ్ళీ మనం కలుపుకుంటూ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా మళ్ళీ ఇది ఉడికి దగ్గర పడడానికి ఓ 4-5 నిమిషాలు పడుతుందండి. సో దీన్ని జాగ్రత్తగా కలుపుకుంటూ అడుగంటనివ్వకుండా ఉడికించుకోండి. ఇంతకీ ఉడికిందని మాకెలా తెలుస్తుంది అంటారా? దీన్ని స్పాచులాతో పైకి లేపి చూస్తే తెలుస్తుంది. ఇలా పైకి లేపగానే దారలాగా కారిపోకుండా కొంచెం కొంచెం పడుతుంది చూసారా? ఇలా పడుతుంటే చాలు, అది రెడీ అయినట్టే. అప్పుడు దీనిలో నిమ్మరసం పిండి ఇంకొక నిమిషం ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారాక ఇది ఇంకొంచెం తిక్కుగా అవుతుంది. అప్పుడు అలా పూర్తిగా చల్లారిన జామ్ని పొడిగా ఉన్న ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి ఫ్రిడ్జ్లో పెడితే సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. దీన్ని ఉత్తి బ్రెడ్ మీదే కాదండి, దోశ మీద కూడా వేసి చూడండి, చాలా బాగుంటుంది. సో మీకు ఎలా అనిపించింది మామిడికాయ jam? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.